అందరికీ hi, welcome to Jyothi kitchen. ఈరోజు మనం గుల్ల mysore pak చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు శనగపిండి, షుగర్, ఆయిల్, ఇలాచీ పౌడర్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు 2 కప్పులు షుగర్ వేసుకుందాం. ఒక టీ గ్లాసు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఈ స్టవ్ పక్క స్టవ్ కూడా వెలిగించుకుని ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు 2 కప్పులు ఆయిల్ పోసుకుని వేడి చేసుకుందాం. ఇప్పుడు పాకం వచ్చిందేమో చూసుకుందాం. అదిగో తీగ పాకం వచ్చింది. ఇప్పుడు పిండి పోసుకుందాం. ఈ పిండి ముందే మనం జల్లించి పెట్టుకోవాలి. ఈ పిండి అంతా ఉండలు లేకుండా తిప్పుకోవాలి మనం.
12 seconds later.
ఇప్పుడు కొంచెం యాలక పొడి వేసుకుందాం. మనము ఈ పిండి అంతా ఉడికిన తర్వాత ఇట్లా వేడి వేడి ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. ఈ పొయ్యి కూడా సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచుకోవాలి. వేసి ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం మిగిలిన ఆయిల్ అంతా వేసేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ అంటుకోకుండా మనకి mysore pak అనేది వచ్చింది కదా. ఇప్పుడు మనం ప్లేట్కి ఆయిల్ రాసుకుని దీంట్లో వేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకుని ఇల్లంతా సదరంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు వేడి మీదే మనం ముక్కలు కట్ చేద్దాం. ఇప్పుడు అడ్డంగా కట్ చేసుకుందాం.
1 minute 37 seconds later.
ఇది చల్లగా ఆరింది. మనం ఇప్పుడు ఇంకో ప్లేట్లోకి వేసుకుందాం.
ఎంతో టేస్టీ అయిన గుల్ల మైసూర్ పాకు రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.